T D P అధినేత chandrababuను సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి ys sharmila నేడు chandrababu నివాసంలో కలిశారు. గతంలో వైఎస్ఆర్ హయాంలో వైఎస్ఆర్ కు ప్రత్యర్థిగా ఉన్న chandrababu ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యర్థిగా ఉండటంతో అప్పట్లో ఎన్నికల సమయంలో విరుచుకుపడిన ys sharmila bye bye బాబు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ పరిణామాలు మారుతున్న క్రమంలో sharmila వైఖరిలోనూ చేంజ్ వచ్చింది. ఈ నేపథ్యంలో sharmila టీడీపీ అధినేత chandrababuను హైదరాబాద్లోని ఆయన నివాసంలో కలిశారు. ఈ సందర్భంగా తన కుమారుడి పెళ్లికి హాజరు కావాలని ఆయనకు వివాహ ఆహ్వాన పత్రికను అందజేశారు. chandrababuతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్ కు సైతం ఆహ్వానం పలికారు. sharmila కుమారుడు రాజారెడ్డికి ప్రియా అట్లూరితో ఈ నెల పద్దెనిమిదిన నిశ్చితార్థం, ఫిబ్రవరి పదిహేడున వివాహం జరగనుంది. ఇప్పటికే sharmila సీఎం రేవంత్ సహా పలువురు ప్రముఖులను కలిసి ఆహ్వాన పత్రికను అందించారు. కాగా టీడీపీ అధినేత chandrababuతో ys sharmila మధ్య సుమారు ఇరవై నిమిషాల పాటు సాగిన భేటీలో వారు పలు విషయాలపై మాట్లాడుకున్నట్టు తెలుస్తోంది. తెలుగు రాజకీయాల్లో chandrababu sharmila భేటీ చర్చనీయాంశంగా మారింది. గతంలో తన తండ్రికి రాజకీయ ప్రత్యర్థిగా ఉంటూ తన అన్న కోసం ప్రచారం చేసిన సమయంలోనూ టార్గెట్ గా ఉన్న chandrababuను sharmila కలవటం సర్వత్రా ఉత్కంఠగా మారింది. ఏపీ సీఎం జగన్ తో విభేదించి తెలంగాణలో వైఎస్ఆర్టీపీ స్థాపించిన తర్వాత ys sharmila తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తూ ఆ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. కాగా chandrababuతో భేటీ అనంతరం మీడియాతో మాట్లాడిన sharmila ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తన కుమారుడి వివాహానికి రావాలని ఆహ్వానించారని తెలిపారు. ప్రతి విషయాన్ని రాజకీయాలతో ముడిపెట్టొద్దని మీడియాకు విజ్ఞప్తి చేశారు. ఇదే సమయంలో వివాహానికి chandrababu వస్తానని చెప్పారని, chandrababuతో భేటీలో వైఎస్ఆర్తో తనకున్న అనుబంధాన్ని chandrababu గుర్తు చేసుకున్నారని sharmila పేర్కొన్నారు.